హలో అండి, ఏంటి బ్యాగులు చూపిస్తుంది అనుకుంటున్నారా? మేము రాజమండ్రి వచ్చాము. మా అత్తయ్య గారు మావయ్య గారు రాజమండ్రిలోనే ఉంటారు. మా అత్తయ్య గారికి రీసెంట్గా నీ రీప్లేస్మెంట్ సర్జరీ జరిగింది. అందుకనే మేమైతే రాజమండ్రి వచ్చాము. నీ రీప్లేస్మెంట్ సర్జరీ వచ్చేసి కాకినాడలో జరిగింది. మా అత్తయ్య గారు మావయ్య గారు ఉండేది రాజమండ్రి, కానీ కాకినాడ హాస్పిటల్ అయితే సర్జరీ చేయించాము. మా అత్తయ్య గారికి మోకాళ్ళు విపరీతమైన పెయిన్స్, అస్సలు నడవలేకపోయేవారు. ఇప్పుడైతే లెఫ్ట్ లెగ్ సర్జరీ జరిగింది, కొంచెం బెటర్గానే ఉన్నారు. నాకు డాండ్రఫ్ ఎక్కువగా ఉందని చెప్పాను, అందుకని మందారకు కలబంద అయితే మిక్సీలో వేసి నన్ను పేస్ట్ చేయమని చెప్పారు. ఆవిడే నా తలకైతే పట్టిస్తున్నారు. ఇంకా కొన్ని రోజుల్లో రైట్ లెగ్ కూడా నీ రీప్లేస్మెంట్ అయితే చేయాలి. రాజమండ్రి వచ్చి చాలా రోజులైంది. ఈవినింగ్ అలా శివాలయానికి వెళ్ళైతే వచ్చాము. ఇంకా నైట్ డిన్నర్ తర్వాత మా మేనకోడలు వచ్చింది. బ్లింకిట్లో ten o'clock ice cream order పెట్టింది. మీరైతే ఒక్క లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళొచ్చు కదా. బాయ్.